హాయ్ అండి, ఇది ఐరన్ బాక్స్ మోడల్. ఇది మనది. ఇది మనకు ఇలా వస్తుంది. అది ఆన్ ఆఫ్ బటన్. ఇది సోలార్ ప్యానల్ కేబుల్. ఇది మనకు దీంతోపాటు ఫార్టీ what solar panel కూడా వస్తుంది. ఈ ఫార్టీ what solar ప్యానల్తో మనం కేబుల్ కూడా ఆల్రెడీ దీనికి ఫిట్ చేసింది ఇస్తాము, ఇన్స్టాల్ చేసి ఇస్తాము బ్యాక్ సైడ్, మీకు ఇబ్బంది కలగకుండా. ఇంకా మనకు వచ్చేసి ఇది టెర్మినల్స్, అవి రెండు బయటకు ఫెన్స్ ఎర్త్ ఇవ్వడానికి. ఇది మనకి పది నుంచి పదిహేను ఎకరాల వరకు పెట్టుకోవచ్చు. మనకి దీనికి లాక్ సిస్టమ్ కూడా ఉందండి. తాళం వేసుకోవచ్చు ఎవరు ఓపెన్ చేయకుండా. మనకు ఈ సిస్టంతో Exide dry battery twenty six A H battery మనం ఇస్తున్నామండి. ఇదే బ్యాటరీ మనం ఆ బాక్స్లో పెట్టడం మర్చిపోయాము, సో అందుకే మళ్ళీ చూపిస్తున్నాము. మీకు మా సోలార్ ఫెన్సింగ్ మిషన్ కావాలంటే వీడియో పైన కనిపిస్తున్న నెంబర్లకు కాల్ చేయండి. ఆన్లైన్లో కూడా పంపించడం జరుగుతుంది. అలాగే కామారెడ్డిలో కూడా అందుబాటులో ఉంటాయి. అలాగే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. Thank you.